ఈరోజు ముఖ్య అతిథి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఫరూక్ గారు, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ శ్రీ నారాయణ గారు, ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారు, సోదరిమణి పనబాక లక్ష్మి గారు, శాసనసభ్యులు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈనాటి బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీనివాసరెడ్డి గారు, అందరికీ నమస్కారం. ఎన్డీఏ నాయకులందరికీ. సీనయ్య గురించి సర్వోదయ కాలేజీ ఆ స్టూడెంట్స్ లైఫ్లో ఆయన పోరాటాల గురించి మాకు తెలుసు. నేను శ్రీనివాస మురళిలో బీఆర్ కాలేజీ పాలిటిక్స్ చూస్తుంటే ఆయన సర్వోదయ కాలేజీ పాలిటిక్స్ చూసేవాడు. అదేవిధంగా రాజకీయంలో కూడా ఆ పోరాటాలతోనే కొనసాగించాడు. బాలకృష్ణ గారికి ఈయన వాళ్ళ సొంత సోదరుల కంటే ఈయన ముఖ్యం. ఈయన కోటంరెడ్డి బాలయ్య, ఆయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కంటే. అది ఎందుకనే అటాచ్మెంట్ ఆశ్చర్యం. సరే, ఈరోజు సెకండ్ టైం కూడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు బాధ్యతలు స్వీకరిస్తున్నారు. నేనేమంటానంటే మనకి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ నారాయణ గారు, ఆయనకి పని పని పని, బాబు గారు కంటే ఇంకో 2-3 గంటలు ఎక్కువ పని చేస్తాడు. నేనేమంటానంటే NUDA, Nellore urban development authority ఎంతసేపు నెల్లూరు నెల్లూరు రూరల్ కాదు, 8 నియోజకవర్గాలు. అందుకని నుడాను వదిలిపెట్టి ఎన్డుడాను ఏదో మార్చి Nellore district urban development authority కింద మార్చమని చెప్పి తెలియజేస్తున్నా. మీకు ఒక యంగ్ మ్యాన్ మున్సిపల్ కమిషనర్గా, నుడా వైస్ చైర్మన్గా ఉన్నారు. మీరు అందరూ కలిసి ప్లాన్ చేయండి. ORR, outer ring road, Narayana గారు అనుకుంటే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు అక్కడ 40,000 చిల్లర కోట్లతో టెండర్స్ పిలిపించేస్తున్నాడు. 5 ఏళ్ళు మూలబడిపోయింది Amaravati. More than 40,000 crores. Asian bank అంటారా, వరల్డ్ బ్యాంక్ అంటారా, అసలు అంత పెద్ద మొత్తం. అవి చదువుతుంటే సీఎం గారు రివ్యూ చేసింది. ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్ అసెంబ్లీ పైన నిలబడితే మొత్తం ఆ జిల్లా అంతా కనిపిస్తుంది. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో ఒక 5% నెల్లూరు మీద కాన్సన్ట్రేట్ చేయండి. Nellore outer ring road plan చేయండి. ఇంకొకటి సేనయ్యకి నా సలహా, పచ్చదనం, చెట్లు కొట్టేస్తున్నారు. ఇప్పుడు నెల్లూరు చెన్నై కలకత్తా రోడ్డు, అప్పుడు నేను మంత్రి గుండా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు Nellore Madras Chennai road first 4 lane foundation వేసినారు అప్పటి కేంద్ర మంత్రి వచ్చి. అక్కడ అది అయిపోయిన తర్వాత చెట్లు నాటారు, మళ్ళీ చెట్లు వచ్చినాయి. నెల్లూరు విజయవాడ బోండి, ఎక్కడన్నా చెట్టు కింద ఆపి పోత పోత ఇంటి నుంచి తెచ్చుకున్న క్యారియరు భోజనమో టిఫినో చేయాలంటే చెట్టే కనపడుతుంది నెల్లూరు నుంచి విజయవాడ వరకు. ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు నుంచి నేను అల్లీపురం పోతుంటే ఆ రోడ్డు బయటం చేయించాము, నేనే శాంక్షన్ చేయించా, ఒక్క చెట్టు కనపడదు.
ఎందుకు చెట్లు నాటము అని అడుగుతుండా. Municipality plus urban development authority మీకుండే కోట్ల రూపాయల్లో ఎంత ఉంది ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటేదానికి? నేను నెల్లూరు మైపాడు రోడ్డు వెడల్పు చేయించినప్పుడు బ్యూటిఫుల్ రోడ్డు వేయించాం, చెట్లు నాటించా. ఇప్పుడు పోయి చూడండి, కోనసీమ ఉండేటువంటిది నెల్లూరు మైపాడు రోడ్డు. ఆ పరిస్థితి మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నా. దానికేం వేల కోట్ల బడ్జెట్ అవసరం లేదు, మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అట్లే ఇంకొకటి ఓపెన్ స్పేస్, పిల్లకాయలు ఆడుకునేదానికి, ఒక క్రికెట్ బ్యాట్ తీసుకుపోయి ఆడుకునేదానికి లేఅవుట్లు వేస్తే మీరు కోట్లు సంపాదించండి, వందల కోట్లు సంపాదించండి, కానీ ఆ 10% వదిలిని అమ్మేస్తారా? ఎంత దుర్మార్గం! ఓపెన్ స్పేస్ ఉండనీరా? నుడా వచ్చిన తర్వాత సరే, అంతకుముందు ఏదో పంచాయతీ లేఅవుట్లు ఓకే, ఇప్పుడు ఎందుకు 10% మనం కాపాడుకోలేకపోతాం? దాని విషయంలో నేను సీనయ్య ఇప్పుడు చెప్పాడు, కాలువలు పూడ్చిని అన్నీ పట్టించుకుంటాన్నాడు, పట్టించుకో. కనీసం హైడ్రా లేకుండా హైదరాబాద్లో హైడ్రా మాదిరి కాకపోయినా నెల్లూరు మాదిరి కన్నా నెల్లూరు స్థాయిలో అన్నా పట్టించుకో. కాలువలు, కాలువ పొరంబోకు, మళ్ళీ బఫర్ కెనాల్, ఆ సైడ్ ఈ సైడ్ కాలువ కట్టలు, ఆ సైడ్ ఈ సైడ్ బఫర్. సరే అవన్నీ వదిలేసి కాలువ ఎత్తేస్తే ఏం చేయాలా? ఎవరికి చెప్పుకోవాలా? ఎవరి కోసం? రైతుల కోసం. మనం ఎన్నేళ్ళు బతుకుతాం? మన బిడ్డల భవిష్యత్తు ఏంటి? ఓపెన్ స్పేస్ నారాయణ గారు ఒకటే చెప్పారు, ఓపెన్ స్పేస్ వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నాడు. నీకు సేనయ్యకి ఏంటంటే ఒక అదృష్టం, సాక్షాత్ urban development minister, municipal administration minister మన గడ్డ మీద మన మంత్రి, ఇద్దరు కలిసి దున్నండి. సూర్యతేజ గారు యాక్షన్ తీసుకోండి. ఇట్లే మాకు బాధ అయిపోయింది. అల్లీపురం నుంచి రావాలంటే మధ్యలో పెంట దిబ్బలు దాటుకొని రావాలా. ఈనడం పరిస్థితి దారుణం అయిపోయింది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. నారాయణ గారితో చెప్తే షిఫ్ట్ చేస్తున్నామన్నారు. కమిషనర్ గారు లేదు సార్, విజయవాడకి మార్చేస్తున్నాము, కొత్త ట్రక్కులు కొంటున్నాము, ఒక్కొక్క ట్రక్కులో 30 టన్నులు వెళ్ళిపోద్ది. ఆ పెంట దిబ్బలు, ఆ పేరే ఆగ్రహం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఎక్కడంటే పెంట దిబ్బలు అవతల అడ్రస్ చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది మార్చేసి అది మంచి గ్రీనరీ, దాన్ని దేని కింద వాడతారు, కాస్ట్లీయెస్ట్ ల్యాండ్, ఏదో పార్క్ చేస్తారా, ఒక మ్యూజియం పెడతారు, ఏం చేస్తారో చేయాలని చెప్పి వీటన్నిటిలో సీనయ్య ముందుండాలా, నారాయణ గారి సహకారం తీసుకోవాలా, ఇన్ఛార్జ్ మినిస్టరు రామనారాయణ గారి సలహాలంతా తీసుకొని దీన్ని ఓఆర్ఆర్ ఒకటి మనకి ముఖ్యం. ఎందుకంటే జనాభా పెరిగిపోయింది. ఈ స్టేజ్లో ఔటర్ రింగ్ రోడ్డు ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు వచ్చేటట్టు కూడా చర్యలు తీసుకోవాలని, నీకు మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ భగవంతుడి ఆశీర్వాదాలు నా తమ్ముడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీ‌నివాసులురెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.